దుహాన ధేనుర్వాణి స్వస్తిరస్తనః శర్మ యచ్చతో ఆశ్వాస్తమధిభ్రశతో ద్రవాద్యో ద్రవా పృథివీ ధ్రువం విశ్వమిదం ధారయతాం ధ్రువం. ఓం హిరణ్యవర్ణాం హరిణ్ ఓం ధ్రువంతే రాజా వరుణో దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. హిరణ్యపాత్రం మదో పూర్ణం దధాతి మధవ్యోసానీతి ఏకదైవేజమాన ఆయుష్టేజో దధాతి. ఏ భాగం దేవేభ్యో విదదాత్యాయ ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతే గ్రామ అభిదా సిద్ధిరస్తు మనోవంచతు. శర్మ యచ్చతో ఆత్మా సర్వసమంతర భూః రాష్ట్రమభిభ్రశతో ద్రవాభ్యో ద్రవా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో పద్మదాయిని ధ్రువం తే రాజా వరుణోస్య లక్ష్మీ వరదాగణమో భ్రాతపతయే గణపతయే ప్రమదయంతాయ విఘ్న వినాశనే శివసుతాయ వరదమూర్తయే నమః. ఓం మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తన్నో దుర్గే ప్రచోదయాత్. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధవ్యోసానీతి ఏకదా బ్రాహ్మణ ఉపహారతి ఏకదైవయజమాన ఆయుష్టే ఆం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం వైనం ప్రణయతే బ్రాహ్మణ ఆరుషేయవద్ధరేతో బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతిర్వై దేవతాస్థ సర్వా వేద విధి బ్రాహ్మణో వసంతే బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్య నాశ్లీలం కీర్తయే ఏవ దేవతా ప్రీణాతి ఆయుషితేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠిదీర్ఘాష్మాన్ భవ ఆయురారోగ్యైశ్వర్యా భూద్రస్తు అఖండ అఖండ విజయోస్తు అఖండ ఐశ్వర్య ప్రాప్తిస్తు అఖండ విజయోస్తు ఆయురారోగ్యైశ్వర్యాబ్ద్రస్తు అఖండ ప్రజాధరణ సిద్ధిరస్తు తదాస్తు విజయోస్తు. ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః.
ఎందుకంటే అభివృద్ధి చేయాలి అంటే లోటుపాట్లు కనబడాలి, దాన్ని సరిదిద్దాలి. సీను ఇక్కడ ఊరోడే, మా కాలేజీలో ఉంటాడు. కాలేజీ కూడా ఎంత శిథిలావస్థకు చేరిందో, నేను చేరిన తర్వాత దాన్ని ఎలా పైకి వచ్చిందో సీనుకు తెలుసు. నా గురించి కాదు, దానికి మీ అందరి సహకారం కావాలి. ఎక్కడైనా కూడా ఒక్కరే చేయలేరు. ముందు పోగలిగితే అభివృద్ధి ఉంది.
చిన్నగోపురం రావటం నా అదృష్టం, కానీ గడప గడప చేయలేకపోయినా, ఇంటింటికి వెళ్ళలేకపోయినా, ఎలక్షన్ ముందర కుదరదేమో కానీ ఎలక్షన్ అయిన తర్వాత మాత్రం వచ్చి ప్రతి ఒక్కరిని కలుస్తా. వేదిక మీద ఉన్న పెద్దలందరి పేర్లు అనిల్ గారు ఆల్రెడీ చెప్పేశారు. వేదిక ముందున్న మీ అందరికీ నమస్కారాలు. కొన్ని యాదృచ్ఛికంగా జరుగుతాయి. ఈ ప్రోగ్రాం 9వ తేదీ అనుకున్నాం. 9వ తేదీ అనుకుంటే శివరాత్రి, 10 ఆదివారం, 9th వచ్చేసి 9వ తేదీ సెకండ్ సాటర్డే ఎవరు ఉండరు అని చెప్పి 7కు మార్చమన్నారు. నాకున్న డేట్స్లో 7కు మార్చమనలేదు, 7కు మేము ఇచ్చాం నెక్స్ట్ డేట్ అని. 7 కూడా కొంచెం పూర్లో ఉండింది. ఈరోజు మూడో రోజు నా గడప గడప లాస్ట్ డే. నిన్న 2 రోజులు చేసాం. ఈరోజు ప్రోగ్రాం పెట్టి రేపు రాపూర్ ప్రోగ్రాం పెట్టినా. తర్వాత తెలిసింది ఈరోజు మంచి రోజు అని. నెల్లూరు జిల్లా కొత్తగా వచ్చిన ఎంపీ విజయసాయిరెడ్డి గారు కూడా ఈరోజే ఆయన ఆఫీస్ ఓపెన్ చేస్తున్నాడు నెల్లూరులో. తర్వాత కనుక్కుంటే ఈరోజు చాలా మంచి రోజు అన్నారు. ఇలాంటి మంచి రోజున టౌన్లో 2 సచివాలయాలు, తెలుగు రాయపురంలో ఒక వెల్నెస్ సెంటర్, ఇక్కడ చిన్నగోపవరంలో అదనంగా ఉన్న ఈ సచివాలయం నా చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరగడం నాకు చాలా సంతోషం. సో ఇన్ని మంచి కార్యక్రమాలు ఒకే రోజు చేయటం, 6 అంటే ఈరోజు తేదీ కూడా 6. ఇది చూడండి, డేట్ మారి కరెక్ట్గా కుదరటం. ఈ 3 ఊర్లలో తెలుగు రాయపురంలో బూత్ నంబర్ 1 ఉంది. వెంకట నియోజకవర్గం సంబంధించిన బూత్ నంబర్ 1 అక్కడ ఉంది. కౌంటింగ్ అక్కడి నుంచే మొదలవుద్ది. పెద్దలు వాళ్ళు చెప్పారు,
తెలుసు సార్, మాకు కూడా తెలుసు.
కౌంటింగ్ మొదలైన మొత్తం ప్రతి దానిలో మెజారిటీ రావాలి, స్టార్టింగ్ విత్ ఫస్ట్ బూత్ అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు, అభివృద్ధి చేసుకుంటూ పోయాడు. డబ్బులు ఇచ్చింది కూడా ప్రతి ఒక్కరూ వారి కాళ్ళ మీద నిలబడడానికి, పిల్లలు చదవడానికి, నాడు నేడు. మేము ఈరోజు ఓపెన్ చేస్తామంటే ఆల్రెడీ ఎక్విప్మెంట్ కూడా వచ్చేసింది, డాక్టర్స్ అపాయింట్మెంట్ అయ్యారు.
కలువాయికి పోవాల్సిన అవసరం లేకుండా సచివాలయం మీ ఊర్లోకి వచ్చింది. వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ ఇంటికే ఈ పాలన తీసుకువచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో మిగతా వాళ్ళందరూ కూడా ఆయన తెచ్చిన సంస్కరణల్ని కాపీ చేస్తున్నారు. ఇది మనకు గర్వకారణం. ఇన్ని మంచి పనులు చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని తప్పకుండా ప్రజలు ఆదరించి మరొకసారి ఆ గద్దెనెక్కి కూర్చోబెట్టి ముఖ్యమంత్రి చేస్తారనే నమ్మకం నాకుంది. చిన్నగోపురంలో చెప్పిన మాట నిజమా కాదా? తలొప్పటం కాదు, నిరసించిపోయి ఉంటారు. నాకెందుకు ఓటు వేయాలనేది కూడా కృష్ణారెడ్డి చెప్పేశాడు. వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు సమన్వయకర్త అనే ఒక బాధ్యత ఇచ్చి ఒక సంవత్సరం క్రితం పంపించాడు. 4 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి ఒక్క సంవత్సరంలో రోడ్లు కానీ, అంటే ఏదైనా ప్రాబ్లం, ఇక్కడ కూడా ఒక ప్రాబ్లం ఉండింది, దీన్ని సాల్వ్ చేసి 3 నెలల్లోనే కట్టారు. కట్టి పూర్తి చేసి అయిపోయింది. దీన్నే అభివృద్ధిని పరిగెత్తించడం అంటారు. సమన్వయకర్తగా వచ్చి ఈ విధంగా చేస్తే 5 సంవత్సరాలు మీ ఎమ్మెల్యేగా ఎలా చేస్తారో మీరే ఊహించుకోండి. లోటుపాట్లు గుర్తించి అవసరాలు తెలుసుకొని దాన్ని సరిదిద్దే పనే ఎమ్మెల్యేగా నా బాధ్యత. ఇది చేస్తానని మీకు ఆ సేవ చేసే భాగ్యం కలిగించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ ప్రభుత్వం గురించి ప్రతిపక్షం తెలుగుదేశం కానీ జనసేన కానీ అవాకులు చవాకులు అంటారా, తప్పుడు వార్తలు అంటారా, మాయ మాటలు అంటారా, మభ్యపెట్టడానికి ఎలా ప్రయత్నం చేస్తారో మీరందరూ చూస్తూ ఉంటారు. పాత రోజులు పోయినాయి. చదువు లేని వాళ్ళు పేపర్ చదివి రచ్చబండ మీద కూర్చొని ఒకరు చెప్తా ఉంటే వినేవాళ్ళు. ఈరోజు ప్రతి ఒక్కరికి ఫోన్ ఉంది, ఫోన్లో న్యూస్ వస్తుంది. నేను గడప గడపకి పోయినప్పుడు 76,000 ఇళ్ళకి పోయినా. మీకు తెలీదు, ఇది మిస్ అయ్యారు కాబట్టి. 76,000 ఇళ్ళు. ఇప్పుడు కూడా మెయిన్ టౌన్స్లో, అంటే హెడ్ క్వార్టర్స్, మండల హెడ్ క్వార్టర్స్లో ప్రతి హెడ్ క్వార్టర్స్, మన కలువాయి హెడ్ క్వార్టర్స్ తిరిగాను, Dakkili, Balayapalli, Saidapuram, main town Venkatagiri, Rapur ఒకటి మిగిలిపోయింది. 3,200 ఇళ్ళు. ఉదయం నుంచి సాయంత్రం దాకా తిరిగి 3 రోజుల్లో పూర్తి చేయాలని 2 రోజుల్లో 2,000 పూర్తి చేసిన.
ఎందుకు అంటే నేను ఇళ్ళకి పోయినప్పుడు వాళ్ళ సమస్యలు తెలుసుకోగలుగుతుండా, ఊరి సమస్యలు తెలుసుకోగలుగుతుండా. వచ్చినప్పుడు త్వరితగతిన ఎలా అభివృద్ధి పదంలో నడిపించాలి అనే కార్యక్రమం చేపట్టాలని మీ దగ్గర నుంచి మండల మీటింగ్లు పెడుతున్నాం. పంచాయతీనిచ్చి అక్కడ పంచాయతీ ఇష్యూస్ కూడా నేను నేరుగా మాట్లాడటం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డిని గెలిపించాల్సిన బాధ్యత, అవసరం మనకుంది. ఇక్కడ ఉండే వాళ్ళందరూ అంటే వాలంటీర్స్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా సైన్యం అంటారు. వచ్చిన నాయకులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. నేను మీకు ఒక చిన్న నిజం చెప్తా, రాని తెలుగుదేశం వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి వైపే ఉండరు, వాళ్ళకు కూడా లబ్ధి చేకూరింది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఇంత మంచి పనులు చేయలేదని వాళ్ళే ఒప్పుకున్నారు. ఇది స్వయంగా నేను విన్నాను, ఎందుకంటే వాళ్ళు ఇళ్ళకి పోయినప్పుడు. ఈ 1.5 నెల మనం కష్టపడితే, మీరు కష్టపడితే నా కోసం మీకోసం వచ్చే 5 ఏళ్ళు పనిచేస్తూ మీకు సేవ చేసుకుంటానని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.